ఈ దినాన నేను మీ దృష్టికి తీసుకొస్తున్నటువంటి ఒక కీలకమైన మాట ఏమిటంటే, అమాలేకీయులతో భయంకరమైన యుద్ధాన్ని దేవుని ప్రజలు ఎదుర్కోవాల్సి వచ్చింది. కోరుకోలేదు. మేము తల వంచుకొని వెళతామయ్యా అని చెప్పినా, మీ బావులలో నీరు కూడా త్రాగము అని చెప్పినా, మీ పచ్చిక మీ గడ్డికి కూడా మేము హాని చేయము అని చెప్పినా, వారు యుద్ధమును కోరుకొని దేవుని ప్రజలకు అడ్డము తగిలి, ప్రభునందు మిక్కిలి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ అమాలేకీయులతో యుద్ధము విషయములో దేవుని సన్నిధిలో దైవజనుడు ప్రార్థించగా, వెళ్ళండి, మీకు వారిపై అత్యధికమైన విజయమునిస్తానని దేవుడు మాట్లాడాడు. మాట్లాడి ఒక అద్భుతమైన మాట చెప్పారు. యుద్ధం ఎలా చేయాలో నేను చెబుతాను. ఆ మాట నాకు చాలా ఇష్టం. 10వ వచనంలో ఏమంటాడు తెలుసా? యెహోషువ మోషే ఆజ్ఞాపించినట్టు యుద్ధం చేశాడట. ఆమేన్ చెప్పండి గట్టిగా, బాగా చెప్పండి గట్టిగా. శత్రువు కదలికలను బట్టి, వారు రెచ్చగొట్టే విధానాన్ని బట్టి, వారి బలాబలాలను బట్టి యుద్ధ వ్యూహాలు, పద్ధతులు, విధానాలు ఏర్పరచుకోలేదు, మార్చుకోలేదు. తమ దైవజనుడైన మోషే ఆజ్ఞాపించినట్లుగా యుద్ధం చేశాడట. దేవునికి స్తోత్రం చెప్పండి. మీకు కావలసిన మాట దేవుడు మీకు ఇస్తున్నప్పుడు దాన్ని తీసుకోండి. అటు ఇటు చూడటం కాదు, మౌనముగా అలాగా చూస్తూ బిగుసుకుపోవటం కాదు. క్రైస్తవ సంఘ లక్షణం మరియు విజయ లక్షణం కూడా ఏకీభవించటమే. అది పాటైనా, ప్రార్థనైనా, పరిచర్యైనా, ఉపదేశమైనా, ఎంత బృహత్తరమైన కార్యభారమైనా ఏకీభవించటమే క్రైస్తవ సహజ లక్షణం మరియు విజయ లక్షణం. కనుక మీరు తదేకంగా చూడటం వల్ల ఉపయోగం ఏమీ లేదు. మీరు శ్రద్ధగా నా వైపు చూస్తూ దేవుని వాక్యాలు వినండి. తీరుబడుకొచ్చే వాళ్ళు వదిలేయండి, కాలు తిప్పలాలు పడతారు. దేవునికి ఒక మంచి స్తోత్రం చెప్పండి. కనుక ప్రియులారా, ఇక్కడ మనము చూస్తే నిశ్చయముగా దేవుడు అమాలేకీయులను దేవుని ప్రజలను ఇశ్రాయేలుల చేతికి అప్పగించి కార్యాన్ని సిద్ధం చేశారు. దేవుడు ఆ వ్యూహాన్ని ఎలా సిద్ధం చేశారు అంటే, శత్రువులతో పోరాడే భీకరమైన యుద్ధాన్ని అందరిలో చిన్నవాడైన పరిచారకుడికి ప్రజలకి అప్పగించేశారు. నాయనా యెహోషువా, నీవు ప్రజలతో కలిసి శత్రువులతో యుద్ధము చేయి, పాలెములో పోరాటం అంతా నీదే.
అని అప్పగించేసి మిగతా పెద్దవాళ్ళందరినీ ఏం చేశాడు? మోషేని, అహరోనుని, హూరుని కొండ శిఖరం మీద వీరి కొరకు చేతులెత్తమని పురమాయించాడు. మీకు అర్థమైతే, మీరు గ్రహించగలిగితే, శత్రువు ఉన్న చోట తక్కువ బలగాన్ని, శత్రువు ఉన్న చోట తక్కువ సైన్యాన్ని, దేవుని పాదాల దగ్గర ఎక్కువ ఎఫర్ట్స్ని పెట్టిన ఒక అద్భుతమైన యుద్ధం ఇక్కడ మనకు కనబడుతుంది. ఎక్కడైనా చిత్రం ఉంటుందా? సరైన వాళ్ళందరూ, బలమైన వాళ్ళందరూ, అనుభవం ఉన్న వాళ్ళందరూ, దమ్మున్న వాళ్ళందరూ యుద్ధ భూమిలో కొలువు తీరి, రెండ్రా మీకేం కాదు మేము ముందున్నామని ముందుకు కదిలితే యుద్ధం ఎంత ధైర్యంగా శక్తివంతంగా ఉంటుంది. పెద్ద పెద్దలందరూ కొండ మీద కూర్చొని, మీరు బొండ్రా అని పిలగాలం తోలితే ఎట్టుంటుంది? ప్రాక్టికల్గా ఆలోచించండి. That will become more tough అనిపిస్తుంది మనకి. He's making things complicated అనిపిస్తుంది మనకి. కానీ విచిత్రం, ముందుండి సముద్రములు చీల్చిన పెద్ద ఆయన ముందు నడిచి ఎడారిలో సెలయేర్లు ప్రవహించినంతగా వాడబడిన దైవజనుడు, ఆకాశమును చీల్చినవాడు, సముద్రమును చీల్చినవాడు, బండను చీల్చినవాడు, ఫరోను ఎదుర్కొన్నవాడు, పోరాటం ఎంత పెద్దదైనా ముందుండి నడిచిన దైవజనుడు ఇప్పుడు ఒక కొండెక్కి కూర్చున్నాడు. పెద్దగా అనుభవం లేని పిల్లలు, నువ్వు బోరబాయ్ ఏం కాదు పో అంటున్నాడు. ఏమనిపిస్తుంది? నాయకత్వాన్ని కాదనలేము, శత్రువును ఎదుర్కొనలేము. చిక్కుల పడ్డాం ఇక మనం, ఇబ్బంది తప్పదేమో అనే ఒక విచిత్ర పరిస్థితి ఏర్పడింది. ఈ దినాన శ్రద్ధగా ఈ మాటలు ఆలకించండి. ఈనాటి సందేశంలో మొదటి మాట, ప్రత్యక్షముగా కార్యక్షేత్రములో తక్కువ ఎఫర్ట్స్ పెట్టారు, దేవుని పాద సన్నిధి వద్ద ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టారు. అత్యధిక బలగములు అనుభవనీయులందరూ ప్రభు పాదాల దగ్గర ఉన్నారు. పరిచారకులు, యువకులు మాత్రమే పనిలో ఉన్నారు. ఈనాటికి మన ఎదుట ఉన్న ఆత్మీయ పోరాటముల కొరకు, సేవా పోరాటముల కొరకు దీనిని మొదటి పాఠంగా మనం తీసుకుందాం. ఎంతమంది ఆమేనని చెప్పగలరు? నేను అడిగినందుకు కాదు, ఆ ఫార్ములా ఎంతమంది యాక్సెప్ట్ చేయగలరు?
మనమేమంటాం, బలహీనులో చిన్నవారో పెద్దగా యుద్ధానుభవం లేనివారో ప్రార్థనలో కూర్చుంటారులే, కొంచెం అనుభవం వీళ్ళందరూ బయటికి వెళ్తే యుద్ధానికి వెళ్తే బాగుంటుందని అనిపిస్తుంది. మనకు అనిపించినట్టుగా దేవునికి అనిపించదు కదా. ఇయ్యాలి కాక రేపటికైనా దేవునికి అనిపించినట్టే మనం చెయ్యాల. That is the only success secret. ఈ పూట దేవుని వాక్యాన్ని గమనించండి బిడ్డలారా. అహరోను ఇక్కడే ఉన్నాడు, మోషే ఇక్కడే ఉన్నాడు, హూరు ఇక్కడే ఉన్నాడు. యెహోషువ ఒక్కరిని పంపించి నువ్వు యుద్ధం చేయపో. కొన్ని కొన్నిసార్లు మనం ఒంటరి అయిపోయినట్టుగా, విడవబడినట్టుగా, ఒంటరిగా, బలహీనంగా, సమస్యల వలయంలోనికి నెట్టివేయబడ్డట్టుగా అనిపిస్తుంది. లేదు నాన్న, నీ వెనక చేతులు ఎత్తే వాళ్ళు ఉన్నారు, నీ కొరకే మోకాళ్ళ మీద పడ్డ వాళ్ళు ఉన్నారు, నీ కొరకే చేతులు బరువెక్కుతున్న ప్రయాసపడుతున్న వాళ్ళు ఉన్నారు. వారు కొండెక్కిన, వారు చేతులెత్తిన నీ విజయం కొరకే సుమా. లోక భాషలో చెప్పాలంటే నీ కర్మకి నిన్ను వదిలేయలేదు. ఇంకా మొరటు భాషలో చెప్పాలంటే నీ సావుకి నిన్ను వదిలేయలేదు. క్రీస్తు యేసునందు నీకు అత్యధిక విజయము కలగాలని ఉన్నత స్థలములలో నీ కొరకు చేతులెత్తేవారు ఉన్నారని ఈ రోజున తమ జీవితములో తమ సేవలో పోరాడుచున్న వారందరికీ దేవుని సేవకునిగా నేను మనవి చేస్తూ ఉన్నాను. నీ కొరకు, నీ విజయం కొరకు చేతులెత్తేవారు ఉన్నారని ఒక్క ధైర్యంతో ఈ రాత్రి మీరు విశ్వాస యాత్రను కొనసాగించమని నేను ప్రభు సేవకుడిగా మీకు మనవి చేస్తున్నాను. ఈ రోజున దేవుని బిడ్డలారా, మరొక మాట జ్ఞాపకం చేస్తాను నేను. యాకోబు తన ప్రియమైన భార్యకు రాహేలు, తనకు రెండవ కుమారుణ్ణి, అనగా రాహేలు కలిగిన రెండవ కుమారుణ్ణి, మొత్తంగా 12వ కుమారుణ్ణి ప్రసవిస్తూనే ప్రాణం విడిచిపెట్టిన నేపథ్యంలో దుఃఖితురాలై బెనోని అని పేరు పెట్టి చచ్చిపోయింది కదూ. గుడారం నుండి పసివాని కేక వినబడి ఆనంద సంతోషాలతో కేరింతలతో పరిగెడుతూ వస్తున్న యాకోబునకు విషణ్ణ వదనములతో మంత్రసానులు గాని పరిచారకులు దాసీలు స్త్రీలు గాని, అయ్యా నీకు మరలా ఏ లోపములని 12 కొడుకు పుట్టాడు, కానీ నీ ప్రియమైన భార్య చనిపోయిందనే దుర్వార్తను దుఃఖవార్తను తెలియచేశారు. మోకాళ్ళ మీద కృంగి దుఃఖములో మునిగి తల్లి కోల్పోయిన వాడు దుఃఖపుత్రుడు కాకపోతే ఏమిటి? ఓ క్షణమైనా తల్లి ఒడిలో పడుకోని వాడు, ఒక చుక్కైన తల్లి పాలు తాగిన వాడు దుఃఖపుత్రుడు కాకపోతే ఏమిటి? ఎందరున్నా ఎందరు ఆదరించినా తల్లి స్థానం ఇవ్వలేరు కనుక వాడు దుఃఖపుత్రుడు వాడు నిజమే. కానీ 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 ఈ దుఃఖపుత్రుణ్ణి నీ కుడి చేతి పుత్రుడిగా మార్చుకోమని కన్నీరు కార్చాడు యాకోబు. ఆ మాటను ప్రభు నాకు మాట్లాడినప్పుడు, ప్రార్ధించే తండ్రులుంటే, చేతులెత్తే తండ్రులుంటే, మొర్ర పెట్టే తండ్రులుంటే, తమ బిడ్డలను తండ్రి వైపు ఎత్తి పట్టుకునే తండ్రులుంటే, ఎవడైనా బెనోనిగా పుట్టొచ్చేమో కానీ బెనోనిగా బతికే అవసరం లేదు. వాడు బెన్యామీనుగా మారిపోతాడు. పుట్టడం పేదవాడిగా పుట్టడం, శాపంతో పుట్టడం, కర్మతో, దరిద్రంతో, ఇబ్బందులతో, బలహీనతతో, రోగాలతో పుట్టొచ్చు. కానీ అదే స్థితిలో కొనసాగాల్సిన అవసరం ఉండదు. కుడి చేతి పుత్రుడిగా మహారాజుగా మారుతాడు. ప్రార్థించే తండ్రులుంటే, చేతులెత్తే తండ్రులుంటే అని దేవుడు నాతో మాట్లాడినప్పుడు నేను సంతోషించినంతలోనే నాకు ఒక సందేహం వచ్చింది. మరి అందరి తండ్రులు ప్రార్థించే తండ్రులు కాదు కదా. చాలా మంది బిడ్డలకు అసలు యేసును నమ్మని తండ్రులు ఉన్నారు కదా. దరిద్రానికి యేసును నమ్మిన మందిరానికి వెళ్ళే తండ్రుల్లో కూడా ప్రార్థించని తండ్రులే కుప్పలు తెప్పలు తెచ్చారు కదా. ఇంత కఠినమైన భాష వాడినందుకు మన్నించండి. క్రైస్తవుడు అయి కూడా ప్రార్థన చేయకపోతే నీకు అంతకన్నా గౌరవ పదం ఇవ్వడానికి నాకు మనసు లేదు. అరే, క్రైస్తవుడు అంటేనే ప్రపంచంలో క్రైస్తవేతర ప్రపంచం కూడా క్రైస్తవుడు అంటేనే ప్రార్థన చేసేవాడు అనే భావన ఫిక్స్ అయిపోయి, నేను క్రైస్తవుడు అనగానైతే మా కోసం కూడా ప్రార్థన చేయండి అంటారు. నీ పేరుంటేనే ప్రార్థనని ప్రపంచం భావిస్తూ నువ్వు తిని పడుకుంటున్నా నేను మెచ్చుకోవాలా మళ్ళీ? అదొక అడ్డగోలు ఎక్స్పెక్టేషన్, అవసరం లేదంతా. నచ్చకపోయినా, రోషం వచ్చినా, కోపం వచ్చినా ప్రార్థన చేయి, తప్పేమి లేదు. దేవునికి స్తోత్రం. ఈ రోజున మీకు మనవి చేస్తున్నాను. మరి అందరికీ ప్రార్థించే తండ్రులు ఉండరు కదా, వాళ్ళ బతుకేంది, వాళ్ళ కర్మేంది, అంతేనా అని ప్రార్థన చేస్తే ప్రభు అన్నాడు, అందుకే కదా ఆత్మీయ తండ్రులను ఏర్పాటు చేశాను. మీ బాధ్యత ఏముంది, మీరు వారి కోసం నమ్మకంగా చేతులు ఎత్తాలి, ఇది మీ డ్యూటీ అని ప్రభు మాట్లాడితే, నేను మరొకసారి అప్పటికే ఎన్నో ఏండ్లుగా సేవలో ఉన్నా తిరిగి ప్రభు మాకు అప్పగించిన బిడ్డల కొరకై నమ్మకంగా చేతులు ఎత్తుతున్న జీవితాన్ని మరలా ప్రభుకు సమర్పించుకున్నాను. ఇందాక పాస్టర్ గారు చెప్పినట్టు పరిస్థితులు ఎంత బలహీనంగా ఇబ్బందికరంగా ఉన్నా నమ్మకంగా దేవుని ఎదుట ప్రభు మాకు అప్పగించిన బిడ్డల కోసం చేతులు ఎత్తడం మేము మానటం లేదు. దేవుని ఎదుట మా కన్నీరే దానికి సాక్షి. బిడ్డలారా, దేవుని ప్రజలారా, నేను ఎందుకు ఈ మాట చెబుతున్నానంటే, మిమ్మల్ని గెలిపించుటకు చేతులు ఎత్తడానికి దేవుడు కొంతమందిని లేవనెత్తాడు.
మీ కుటుంబ జీవితాల్లో, మీ బిడ్డల చదువుల్లో, మీ ఆత్మీయ జీవితాల్లో, వాళ్ళ వివాహ బంధాల్లో, ఉద్యోగ జీవితాల్లో, వ్యాపార రంగంలో నానాటికి సవాళ్ళు, కాంపిటీషన్స్ ఎక్కువైపోయి, వ్యతిరేకతలు ప్రబలిపోయి, కక్ష కార్పణ్యాలు తప్ప ఏమీ లేని ఒక దుర్మార్గ వాతావరణం ఉన్న పాపిష్టి సమాజంలో ఇక నెగ్గుకు రాలేవు అనే అంత నైరాశ్యము బిడ్డలను అలుముకుంటున్న కాలంలో కలవరపడకండి. మీ కొరకు చేతులెత్తే వారిని దేవుడు లేవనెత్తాడని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. టీవీలలో, యూట్యూబ్లో, ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో, వెబ్సైట్స్లో, సామాజిక మాధ్యమాలలో కనబడుతున్న వారు మాత్రమే దైవజనులు కాదు నాన్న. మీ కొరకు చేతులెత్తుతున్న సేవకులు ఉన్నారు. వారిని జ్ఞాపకం చేసుకోమని నేను ప్రభు పేరిట మీకు మనవి చేస్తున్నా.